Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే ఈ రెండు మార్కెట్లో 15 కేజీల బాక్సులు కలకడలో థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹100 to ₹200 second క్వాలిటీలు. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 260 రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటెంలు ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది కలకడలో. ₹200 to ₹260 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ మాత్రమే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 కలకడ top rate. Next కోలార్. కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹150 to ₹200 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇప్పటి వరకు యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ₹230 Kolar 15 kg box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.